Hi friends, welcome to butterfly energy tarot. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? అందరూ హ్యాపీగా ఉన్నారా? ఎవరైనా మన ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు చేసే లైక్ వల్ల వేరే వారు కూడా ఈ వీడియో అనేది చూసే అవకాశం ఉంటుంది, వారికి కూడా ఈ రీడింగ్ అనేది రీచ్ అవుతుంది. పక్కనున్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టడం వల్ల నేను ఈ వీడియో ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకు వెంటనే నోటిఫికేషన్ అనేది వస్తుంది. తప్పకుండా అందరూ ఈ వీడియోని హైప్ చేయండి ఫ్రెండ్స్. పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్పై నెంబర్ ఉంది, వాట్సాప్ చేయండి. మ్యారీడ్, అన్మ్యారీడ్, ఏ అదర్ రిలేషన్ వాళ్ళకైనా కూడా ఈ రీడింగ్ వర్తిస్తుంది. మేల్ అయితే ఫీమేల్, ఫీమేల్ అయితే మేల్ అని చెప్పి అర్థం చేసుకోండి. మీరు ఎవరినైతే మనసులో తలుచుకుని ఈ రీడింగ్ చూస్తున్నారో ఆ వ్యక్తికి సంబంధించి ఎనర్జీస్ అని చెప్పి అర్థం చేసుకోండి. అంటే మిమ్మల్ని ఎవరైతే చీట్ చేశారో, ఎవరైతే మిమ్మల్ని మోసం చేశారో నమ్మించి ఆ వ్యక్తి సిచ్యువేషన్ అనేది ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది అనేది తెలుసుకోవచ్చు. ప్రజెంట్ మిమ్మల్ని బాధ పెట్టిన వ్యక్తి తన లైఫ్లో ఎలాంటి సిచ్యువేషన్లో ఉన్నారు అనేది తెలుసుకోవచ్చు. వాళ్ళు ఎవరైనా కూడా అవ్వచ్చు. మీరు ఎవరి వల్ల అయితే బాధపడ్డారో ఆ వ్యక్తి నేమ్ని 3 టైమ్స్ మనసులో తలుచుకోండి. Starting 4 of Cups, Cups energy, High Priestess, King of Wands, Two of Cups, Ace of Cups, Five of Pentacles, Nine of Cups, Nine of Pentacles, Three of Swords, King of Swords, Queen of Swords, Ten of Cups, Communication, Eight of Wands, Six of Cups, Proposal, Eight of Swords, bottom of the deck, the World.
ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి మీ పర్సన్ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఉండగా కూడా ఈ వ్యక్తి సిచ్యువేషన్ అనేది సరిగ్గా లేదు, అంటే హ్యాపీగా లేరు, చాలా ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే మనకి ఈ ప్రజెంట్ ఎనర్జీస్లో అయితే తెలుస్తుందన్నమాట. కప్స్ ఎనర్జీ, కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. చాలా ఎమోషనల్ అవుతున్నారు ఈ వ్యక్తి ఇప్పుడు ప్రజెంట్. అంటే తన లైఫ్లో ఎవరు ఉన్నా కూడా ఈ వ్యక్తి ఏమిటంటే హ్యాపీగా ఫీల్ అవ్వలేకపోతున్నారు. తను ఏవైతే ఎక్స్పెక్ట్ చేసి వాళ్ళ లైఫ్లోకి వెళ్ళారో, లేదంటే ఇక్కడ మిమ్మల్ని దూరం పెట్టి తను ఏ లైఫ్ లీడ్ చేస్తే తన లైఫ్ అనేది మ్యాజిక్, అంటే తను ఊహించింది జరుగుతుంది అని ఏ విధంగా అయితే అనుకున్నారో అవేమీ జరగట్లేదు అనమాట. అవన్నీ కూడా మిస్ అయిపోయాయి. ఈ వ్యక్తి ఎక్స్పెక్ట్ చేసింది మిస్ అయిపోయింది. చాలా బోర్డన్గా ఫీల్ అవుతున్నారు వాళ్ళతో ఉన్నా కూడా ఈ వ్యక్తి. అంటే మిమ్మల్ని చూస్ చేసుకుంటే సరిపోను ఇలా అనమాట. అంటే మిమ్మల్ని మోసం చేసి ఏ విధంగా అయితే మిమ్మల్ని చీట్ చేశారో ఇప్పుడు ఎమోషనల్ అవుతున్నారు మిమ్మల్ని తలుచుకుంటూ. ఇక్కడ చూస్తున్నారు కదా, ఫోర్ ఆఫ్ కప్స్ అంటే ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ పాస్ట్లో ఈ వ్యక్తి లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు, అంటే ఇక్కడ మీరు, అలాగే ఇక్కడ న్యూ పర్సన్. బట్ ఇప్పుడు ఏంటంటే ఈ వ్యక్తి మిమ్మల్ని మీ గురించి ఆలోచిస్తూ ఎమోషనల్ అవుతున్నారు. తను ఏదో అంటే తన లైఫ్లో చాలా వరకు తను ఊహించిన లైఫ్ అనేది తను లీడ్ చేస్తారు అనే విధంగా చాలా ఎక్స్పెక్టేషన్స్తో ఉన్నారు ఈ వ్యక్తి. ఎక్కువగా మనకు పెంటికల్స్ ఎనర్జీ వచ్చిందనమాట. మనీ మైండ్ సెట్ అవ్వచ్చు. మేబీ ఈ వ్యక్తి ఏంటంటే ఏ రిలేషన్ అన్నా కంటిన్యూ చేయడానికి మనీ రీజన్ అయ్యి ఉండొచ్చు. అంటే మీ లైఫ్లో నుంచి వేరే వారి లైఫ్లోకి వెళ్ళడానికి మనీ కారణం కూడా అవ్వచ్చు అనమాట. అలాగే ఇక్కడ ఆ మనీ గురించే ఆలోచించుకుని, అంటే ఇక్కడ తన కెరియర్ గురించి ఆలోచించుకుని మీరు ఏమైపోయినా నో ప్రాబ్లం అనే విధంగా ఈ వ్యక్తి అనుకుని వేరే వారి లైఫ్లోకి వెళ్ళడం కానీ వేరే వాళ్ళ మాటలు వినడం కానీ ఈ వ్యక్తి చేశారు మీ విషయంలోని. అంటే చాలా ఎమోషనల్గా చాలా పెయిన్ఫుల్ ఎనర్జీలో మిమ్మల్ని వదిలిపెట్టి ఈ వ్యక్తి వేరే వారి లైఫ్లోకి వెళ్ళారు. కాబట్టి ఇప్పుడు ఏంటంటే ఇంత ఎమోషనల్ అవుతున్నారు మిమ్మల్ని తలుచుకుంటూ. ఈ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి తన లైఫ్ ఏమీ తను ఊహించినట్టు లేదు, తను అనుకుంటున్న ఆపర్చునిటీస్ అనేవి తనకి మిస్ అయిపోతున్నాయి అనమాట. అంటే తన చేతుల వరకు వచ్చి అవి మిస్ అయిపోతున్నాయి. తను ఎటువంటి ప్లాన్ చేసినా కూడా అది సక్సెస్ అవ్వట్లేదు. దానివల్ల ఈ వ్యక్తి ఏంటంటే చాలా స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. కెరియర్ పరంగా అవ్వచ్చు, ఇక్కడ రిలేషన్ పరంగా అవ్వచ్చు, తను చాలా వరకు సఫర్ అవుతున్నారు, చాలా స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేస్తున్నారు. ఎందుకంటే తను ఎటువంటి యాక్షన్ తీసుకున్నా కూడా దానిలో డెవలప్మెంట్ అనేది ఉండట్లేదు.
ఈ వ్యక్తి కొంచెం తన స్వార్థం గురించి కూడా ఆలోచించుకుని ఈ వ్యక్తి ఏ విషయంలోనే కూడా నిజాయితీగా లేకుండా, నమ్మకంగా లేకుండా ఈ వ్యక్తి స్వార్థాన్ని మైండ్లో పెట్టుకుని తను తీసుకునే డెసిషన్స్ ఏవైతే ఉంటున్నాయో అవి సక్సెస్ అవ్వట్లేదన్నమాట. అంటే తనకి ఏ టైంలో యాక్షన్ తీసుకున్నా ఇక్కడ కెరియర్ పరంగా అవ్వచ్చు, ఏ రకంగా అయినా కూడా అది ఆ యాక్షన్ మూమెంట్ అనేది కలిసి రావట్లేదు, ఆ టైం అనేది సెట్ అవ్వట్లేదు ఈ వ్యక్తికి. కాబట్టి ఇక్కడ ప్రజెంట్ ఎనర్జీస్కి వచ్చేసరికి ఈ వ్యక్తి చాలా వరకు చాలా సఫర్ అవుతున్నట్టు, చాలా స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నట్టు తన లైఫ్లో ప్రజెంట్ సిచ్యువేషన్ అనేది ఆ విధంగా ఉన్నట్టయితే కనిపిస్తుంది అనమాట. ఇక్కడ ఈ వ్యక్తి ఏంటంటే ఫ్యూచర్కి వచ్చేసరికి తను పూర్తిగా అంటే ఇక్కడ తన లైఫ్లో ఎటువంటి చేంజెస్ అనేవి లేక చాలా సఫర్ అవుతూ చాలా పేషెన్స్గా ఈ వ్యక్తి తన లైఫ్ సక్సెస్ఫుల్ లీడ్ చేయాలి అనే, తన లైఫ్ని సక్సెస్ఫుల్గా లీడ్ చేయాలి అనే విధంగా ఈ వ్యక్తి ఏంటంటే చాలా పేషెన్స్గా ఎదురు చూడాలి. ఈ వ్యక్తి అంత ఫాస్ట్గా తను అనుకున్న లైఫ్ అనేది ఈ వ్యక్తికి రాదు. ఇక్కడ ఫ్యూచర్కి వచ్చేసరికి ఈ వ్యక్తి లైఫ్ అనేది ఇంకా పూర్తిగా అంటే ఎటువంటి సిచ్యువేషన్లోకి ఈ వ్యక్తి వెళ్ళినా కూడా, అంటే ఎటువంటి యాక్షన్ మూమెంట్ అనేది తీసుకున్నా కూడా ఏదో ఒక ప్రాబ్లమ్స్ అనేవి ఈ వ్యక్తి ఫేస్ చేయవలసి వస్తుంది. ఈ వ్యక్తితో ఉన్న రిలేషన్స్ ఏవైతే ఉన్నాయో ఇక్కడ పార్ట్నర్స్ అంటే ఇక్కడ కెరియర్ పరంగా, బిజినెస్ పరంగా ఎవరినైతే ఈ వ్యక్తి నమ్మి మనీ అనేది ఇన్వెస్ట్ చేస్తారో వాళ్ళు కూడా ఈ వ్యక్తిని మోసం చేస్తారు. అంటే వాళ్ళు కూడా మీ పర్సన్తో అంటే మిమ్మల్ని బాధ పెట్టిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తితో అబద్ధాలు అనేవి చెప్పడం కానీ ఈ వ్యక్తిని మోసం చేయడం కానీ ఎక్కువగా కనిపిస్తుంది. హై ఫ్రస్ట్రేట్స్ అంటే చాలా స్ట్రగుల్స్ అనేవి ఈ వ్యక్తి ఫ్యూచర్లో ఫేస్ చేయబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట మనకి. కింగ్ ఆఫ్ వ్యాండ్స్, ఈ వ్యక్తి ఏంటంటే ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి అనుకున్నా కూడా అది కలిసి రాదు. తనకి హోప్స్ కూడా కోల్పోతారనమాట ఈ వ్యక్తి. అంటే ఇక్కడ ఈ వ్యక్తికి వెనకాల సపోర్ట్గా నిలబడే వాళ్ళు ఎవరు ఉండరు, తనకి గైడ్ చేసే వాళ్ళు ఎవరు ఉండరు. ఒక స్టెప్ తీసుకోమని చెప్పి ఈ వ్యక్తికి అంటే ఆ కాన్ఫిడెన్స్ అనేది ఇచ్చేవాళ్ళు కానీ ఇక్కడ ఫినాన్షియల్గా లేదంటే ఇక్కడ రిలేషన్ పరంగా కూడా ఒక సపోర్ట్గా నిలబడే రిలేషన్షిప్ అనేది తన లైఫ్లో ఉండదు. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే ఏదైనా యాక్షన్ తీసుకోవాలి అని అనుకున్నా కూడా భయం, ఎందుకంటే అది సెట్ అవ్వదు. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే తన్ని తను కంట్రోల్ చేసుకోవడం అనేది కనిపిస్తుంది. అంటే ఎవరితో మాట్లాడినా, ఎవరితో ఈ వ్యక్తి ఏంటంటే కమ్యూనికేట్ చేసినా, ఏది చేసినా కూడా వాళ్ళు ఈ వ్యక్తిని మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడం.
ఇప్పుడు ఈ వ్యక్తికి ఏంటంటే ఫ్యూచర్కి వచ్చేసరికి ఇంకా తన లైఫ్లో ప్రతి చిన్న విషయం కూడా చాలా పెద్దగా కనిపించడం అనేది స్టార్ట్ అవుతుంది. అంటే అది చిన్న ప్రాబ్లం అయినా కూడా ఈ వ్యక్తి ఏంటంటే హ్యాండిల్ చేయలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారనమాట. అంత స్ట్రగుల్స్ అనేవి ఈ వ్యక్తి ఇంకా ఫేస్ చేయబోతున్నారు ఫ్యూచర్లోని అనేది అయితే కనిపిస్తుంది. అంటే ఈ వ్యక్తి చుట్టూ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మీ పర్సన్ని పట్టించుకోరు. ఈ వ్యక్తి ఏది హ్యాండిల్ చేయాలి అన్నా కూడా తనకి సాధ్యపడదు. ఎందుకంటే ఎవరితోటి కమ్యూనికేట్ చేయలేరు, ఎవరితోటి కూడా ఓపెన్గా తన ఎమోషన్స్ని షేర్ చేసుకోలేరు. అలాంటి సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారు ఈ వ్యక్తి. అప్పుడు మీరు గుర్తొస్తారు ఈ వ్యక్తికి. Two of cups అంటే ఈ వ్యక్తి ఎంత సఫర్ అవుతున్నారు, ఎంత స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు, ఎలా తన సిచ్యువేషన్ అనేది మారిపోయింది, ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటారు. ఎప్పుడు ఈ వ్యక్తి తన బాధని షేర్ చేసుకున్నా కూడా మీరు చాలా సపోర్ట్గా ఉండేవారు, అవన్నీ కూడా వింటూ ఉండేవారు. అంటే మీ ప్రాబ్లమ్స్ని ఈ వ్యక్తి సరిగ్గా పట్టించుకోకపోయినా, మీ ఎమోషన్స్ని ఈ వ్యక్తి కేర్ చేయలేకపోయినా కూడా మీరు ఈ వ్యక్తికి సంబంధించి చాలా కేరింగ్గా ఉండేవారు. అన్నీ కూడా మీరు చాలా పేషెన్స్గా వినేవారు, సపోర్ట్గా ఉండేవారు, సజెషన్స్ ఇచ్చేవారు. కానీ ఇప్పుడు తన లైఫ్లో అలాంటి వారు ఎవరూ లేరు. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే తనకి ఎవరు సపోర్ట్గా ఉండేవారు అని చెప్పి వెనక్కి తిరిగి చూస్తే మీరే కనిపిస్తున్నారు. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే మీతో షేర్ చేసుకుంటే తను కొంచెమైనా బాధ నుంచి బయటకు రావచ్చు ఇలా అనమాట. ఇలాంటి ఆలోచనలోకి ఈ వ్యక్తి వెళ్ళిపోబోతున్నారనమాట. అంటే మీరే కనిపిస్తారు ఇక ఈ వ్యక్తికి. ఎందుకంటే ఇక్కడ తన చుట్టూ ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఈ వ్యక్తిని ఇంకా పట్టించుకోరు కాబట్టి మీరే ఈ వ్యక్తి బాధను అర్థం చేసుకుంటారు. కాబట్టి మీరు ఈ వ్యక్తిని క్షమిస్తారు అనే నమ్మకం కూడా ఉంది ఈ వ్యక్తికి. ఎందుకంటే మీరు ఈ వ్యక్తి విషయంలో అంత అన్కండిషనల్ అవుతూ ఉన్నారు. చాలా లవ్ అండ్ ఎఫెక్షన్తో ఉండేవారు ఈ వ్యక్తితో. మీ విషయంలో ఈ వ్యక్తి ఏది పట్టించుకోకపోయినా కూడా మీరు అన్నీ కూడా ఈ వ్యక్తి విషయంలో పట్టించుకుంటూ సపోర్ట్గా ఉంటూ ఉండేవారు. కాబట్టి ఇప్పుడు ఈ వ్యక్తి ఆ బాధ నుంచి బయటకు రావడానికి కొంచెమైనా కూడా మీరే మీతో షేర్ చేసుకుంటేనే ఈ వ్యక్తి ఆ బాధ నుంచి కొంచెమైనా బయట రాగలుగుతారు. ఈ వ్యక్తికి మీరు ఒక గైడెన్స్ అన్నా ఇవ్వగలుగుతారు. అంటే తన లైఫ్ అనేది పూర్తిగా ఈ విధంగా మారిపోవడానికి, తన లైఫ్లో చాలా స్ట్రగుల్స్ అనేవి ఫేస్ చేయడానికి రీజన్స్ ఏంటి, ఇలాంటివన్నీ కూడా ఒక క్లారిటీ అనేది మీకు ఇస్తారు. ఎందుకంటే ఈ వ్యక్తి గురించి మీరు బాగా తెలుసుకున్నారు కాబట్టి.
ఇలా అనమాట. అంటే ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే ఫ్యూచర్కి వచ్చేసరికి తన లైఫ్ అనేది పూర్తిగా ఇంకా దారుణంగా మారిపోబోతుంది. కాబట్టి ఈ వ్యక్తి ఫ్యూచర్లో మీరే అంటే మీరు మాత్రమే కనిపిస్తారు ఈ వ్యక్తికి, ఇంకా ఎవరు కనిపించరు అనమాట. ఎందుకంటే తన చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా మీ పర్సన్ని దూరం పెట్టడమే. అప్పుడు ఈ వ్యక్తి మీ దగ్గరకు వస్తారు. ఇక్కడ ఎవరైతే మిమ్మల్ని మోసం చేశారో, ఎవరైతే మిమ్మల్ని నమ్మించి చీట్ చేశారో ఆ వ్యక్తి మీరే దిక్కు అనే విధంగా మీ దగ్గరకు వస్తారు. మీకు సారీ చెప్పి చాలా ఎమోషనల్గా తనకి తనే బెండ్ అయిపోయి, అంటే చాలా రిగ్రెట్ ఫీలింగ్స్తో ఈ వ్యక్తి అయితే మీ లైఫ్లోకి వస్తారనమాట. మీతో ఉంటేనే తన లైఫ్లో కోల్పోయినవన్నీ కూడా మళ్ళీ ఫుల్ఫిల్ అవుతాయి. ఈ విధంగా అంటే మిమ్మల్ని క్షమించమని చెప్తే మీరు ఈ వ్యక్తిని క్షమిస్తే కనుక తను ఈ బాధ నుంచి కొంచెమైనా బయటకు వస్తారు. ఎందుకంటే మిమ్మల్ని బాధ పెట్టినందుకు, లేదంటే తన లైఫ్లో తను ఎక్కువగా తప్పుడు నిర్ణయాలు అనేవి తీసుకోవడం వల్లే తన లైఫ్ అనేది ఈ విధంగా మారిపోయింది అనే నిజాన్ని తెలుసుకుని ఈ వ్యక్తి మీ దగ్గరికి అయితే రాబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. చాలా గిల్టీగా ఈ వ్యక్తి అయితే ఫీల్ అవబోతున్నారు. ఇక్కడ ఫ్యూచర్కి వచ్చేసరికి మీ దగ్గరికి వచ్చి ఈ వ్యక్తి ఫైవ్ ఆఫ్ పెంటికల్స్ చాలా గిల్టీగా ఫీల్ అవుతారు ఈ వ్యక్తి మీ దగ్గరికి వచ్చి. ఎందుకంటే తను చాలా వరకు మనీ మైండ్ సెట్ తోటే ఆలోచించారు. అంటే రిలేషన్ పరంగా ఎప్పుడు కూడా ఎమోషనల్గా ఈ వ్యక్తి ఫీల్ అవ్వలేదు, అంతా కూడా ప్రాక్టికల్గానే ఆలోచించారు, ప్రాక్టికల్ మైండ్ సెట్ తోటే ఉన్నారు ఈ వ్యక్తి. అంటే రిలేషన్స్ అంటేనే ప్రాక్టికల్స్ ఈ విధంగానే తీసుకున్నారు ఈ వ్యక్తి. ఎప్పుడు కూడా జెన్యున్గా ఫీల్ అవ్వలేదు, ఎమోషనల్గా కనెక్ట్ అవ్వలేదు ఈ వ్యక్తి. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే చాలా ఎమోషనల్ అవుతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. పాస్ట్లో ఈ వ్యక్తి ఏంటంటే మీరు ఏమైపోయినా పర్వాలేదు, మీ ఎమోషన్స్తో తనకి అవసరం లేదు, తను హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేస్తే చాలు, తను అనుకున్న లైఫ్ అనేది తనకు ఉంటే చాలు, తన ఫ్యూచర్ అనేది బాగుంటే చాలు, ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్తో మీ లైఫ్లో నుంచి మూవ్ ఆన్ అయిపోయారు ఈ వ్యక్తి. అంటే ఇక్కడ తన లైఫ్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఏది చెప్తే అదే విన్నారనమాట. అంటే తన లైఫ్ కోసమే, తన మంచి కోసమే చెప్తున్నారు అనే విధంగా ఈ వ్యక్తి వాళ్ళ విషయాలన్నీ కూడా యాక్సెప్ట్ చేశారు, వాళ్ళకి సపోర్ట్గా ఉన్నారు ఈ వ్యక్తి. కానీ ఇప్పుడు ఈ వ్యక్తి ఏంటంటే అలా ఆలోచించినందుకు తన లైఫ్లో మొత్తం అంటే ఇక్కడ తన లైఫ్లో ఉన్న వాళ్ళు కూడా ఈ వ్యక్తిలాగా ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు, ఈ వ్యక్తి ఎమోషన్స్కి వాల్యూ ఇవ్వట్లేదు అనే విధంగా ఈ వ్యక్తి తెలుసుకున్నారు. అంటే మీతో ఈ వ్యక్తి ఎలా బిహేవియర్ చేశారో తన లైఫ్లో ప్రజెంట్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కూడా మీ పర్సన్తో అలానే బిహేవియర్ చేస్తున్నారు.
అంటే మీకు ఏదైతే ఇచ్చారో తన లైఫ్లో కూడా అదే తిరిగి వచ్చింది. ఇప్పుడు మీ పర్సన్ ఏంటంటే ఇప్పుడు ఈ ప్రజెంట్ సిచ్యువేషన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఫేస్ చేస్తూ తన లైఫ్ అంటే ఏమిటి అనేది తెలుసుకోబోతున్నారనమాట. ఫ్యూచర్కి వచ్చేసరికి ఈ వ్యక్తిలో చాలా హీల్ అవుతారు, చాలా రియలైజ్ కూడా అవుతారు. ఎందుకంటే తను చేసిన తప్పులు ఏవైతే ఉన్నాయి, తను పాస్ట్లో తీసుకున్న తప్పుడు డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా తెలుసుకుంటారనమాట. ఇంకా పూర్తిగా మీ విషయంలో ఈ వ్యక్తి ఎంత మిస్అండర్స్టాండింగ్స్ చేసుకున్నారు ఇలా అనమాట. ఎందుకంటే మీరు ఎమోషనల్గా ఈ వ్యక్తి విషయంలో కనెక్ట్ అయి ఉంటే తను ప్రాక్టికల్గా ఆలోచించారు, మీ ఎమోషన్స్ని పట్టించుకోలేదు, అర్థం చేసుకోవడానికి కూడా ట్రై చేయలేదు, చాలా లైట్ తీసుకున్నారనమాట మీ రిలేషన్ని, మిమ్మల్ని కూడా. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే ఫ్యూచర్కి వచ్చేసరికి చాలా వరకు తను ఏ డిసిషన్స్ అయితే తీసుకుని మీ విషయంలో మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నారో వాటిని అన్నింటినీ తలుచుకుని చాలా రియలైజ్ అవుతారు అనేది అయితే కనిపిస్తుంది. చూస్తున్నారు కదా ఇక్కడ king of swords, swords energy మిథునం, కుంభం, తుల ఈ రాశి వాళ్ళు అయితే కనిపిస్తున్నారు. కప్స్ ఎనర్జీ కర్కాటకం, వృశ్చికం, మీనం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. పెంటికల్స్ వృషభం, కన్యా, మకరం ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. వ్యాండ్స్ ఎనర్జీ మేషం, సింహం, ధనుసు ఈ రాశి వాళ్ళు కనిపిస్తున్నారు అనమాట. అన్ని రాశుల వారికి కూడా ఈ పూర్తి రీడింగ్ అనేది వర్తిస్తుంది. మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది పూర్తిగా ఫ్యూచర్కి వచ్చేసరికి ఈ విధంగా మారిపోతుంది. అంటే తను ఏదైతే చాలా బ్రిలియంట్ పర్సన్ అని చెప్పి చాలా ప్రాక్టికల్ మైండ్ సెట్తో, ఈగో మైండ్ సెట్తో ఏ విధంగా అయితే తన స్వార్థం గురించి ఆలోచించుకున్నారో అవన్నీ కూడా క్లోజ్ అయిపోబోతున్నాయి. చాలా నిస్సహాయ స్థితిలో. అంటే తను ప్రాక్టికల్ మైండ్ సెట్ ఉన్న పర్సన్ అయినప్పటికీ కూడా, అంటే కింగ్ లాంటి పర్సన్, ఎంపరర్ ఎనర్జీ ఉండే వ్యక్తి అయినప్పటికీ కూడా ఇక్కడ ఫ్యూచర్కి వచ్చేసరికి తన తప్పులు తెలుసుకుని ఈ విధంగా చాలా నిస్సహాయ స్థితిలో, అంటే తను చేసిన మిస్టేక్స్ని తలుచుకుంటూ చాలా వరకు ఈ ఆలోచనలతోటే, అంటే పాస్ట్లో తను తీసుకున్న డెసిషన్స్ ఏవైతే ఉన్నాయో వాటిల్ని తలుచుకుంటూ ఈ వ్యక్తి వాటి గురించి ఆలోచిస్తూ ఈ విధంగా ఉండిపోతారనమాట. అంటే తనకి తను గొప్పగా ఫీల్ అయిపోయి, తన్ని తను చాలా వరకు బ్రిలియంట్ పర్సన్గా ఫీల్ అయిపోయి ఈ వ్యక్తి ఏదైతే బిహేవియర్ చేశారో అవన్నీ కూడా తలుచుకుంటూ ఇప్పుడు చాలా వరకు ఫ్యూచర్కి వచ్చేసరికి చాలా ఎమోషనల్ అవబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది మనకి.
క్వీన్ ఆఫ్ సోర్డ్స్ ఫ్యూచర్కి వచ్చేసరికి మీరు ఈ విధంగా మారిపోతారు. క్వీన్ ఆఫ్ సోర్డ్స్ అంటే చాలా వరకు ఇప్పటికే మీరు చాలా స్ట్రాంగ్గా ఉన్నారు. ఏదైనా కూడా ఎమోషనల్గా థింక్ చేయట్లేదు, మీరు ప్రాక్టికల్గా ఆలోచిస్తున్నారు. మీరు ఎమోషనల్గా ఆలోచించేవారు పాస్ట్లో, ఏ విషయంలో అయినా కూడా, ఎవరి విషయంలో అయినా కూడా. అంటే ఇక్కడ మీరు ఎమోషనల్గా ఫీల్ అయిపోయి అది సరిగ్గా ఆలోచించకుండా డెసిషన్స్ అనేవి తీసుకునేవారు. కానీ ఇప్పుడు అలా కాదు, మీరు ఏదైనా కూడా చాలా ప్రాక్టికల్గా ఆలోచనలు అనేవి చేస్తున్నారు. ఎమోషన్స్ని పక్కన పెట్టారు మీరు. ఎందుకంటే ఎమోషనల్గా ఆలోచించడం వల్ల మీరు ఎమోషనల్గా ఫీల్ అవ్వాల్సిన సిచ్యువేషన్స్ అనేవి ఎక్కువగా వస్తున్నాయి. కాబట్టి ఎవరి విషయంలో అయినా కూడా మీరు ఏంటంటే ప్రాక్టికల్గా ఆలోచించడానికే ట్రై చేస్తున్నారు. చాలా స్ట్రాంగ్గా ఆలోచిస్తున్నారు మీరు. ఏదైనా కూడా ఓపెన్గా ఎవరి విషయంలో అయినా కూడా మీరు వాళ్ళని నిలదీసి అడిగే విషయం అవ్వచ్చు, లేదంటే డిస్కషన్ చేసే విషయం అవ్వచ్చు, ఏదైనా కూడా ఓపెన్గా వాళ్ళతో ఆర్గ్యూ చేయడం కానీ ఏదైనా కూడా, అంటే మీరు ఒక వ్యక్తి గురించి ఏదైతే తెలుసుకోవాలి అనుకుంటున్నారో అది మీరు ఎటువంటి మొహమాటం అనేది పడకుండా చాలా ఓపెన్గా అడిగి తెలుసుకుంటున్నారు. చాలా తెలివిగా ఆలోచిస్తున్నారు. అంటే ఎమోషనల్గా ఆలోచించడం అనేది మానేశారు. ఎవరినైనా ఏమైనా నిలదీస్తే వాళ్ళు బాధపడతారేమో అనే విషయాల్ని కూడా మీరు పక్కన పెట్టారు. ఇప్పుడు మీ గురించి ఆలోచించుకుంటున్నారు. మీరు స్ట్రాంగ్గా ఉంటున్నారనమాట. మీరు ఎవరి విషయంలోని కూడా ఎమోషనల్గా బెండ్ అవ్వకూడదు, ఎమోషనల్గా ఫీల్ అవ్వకూడదు అనే విధంగా ఇప్పుడు మీరు స్ట్రాంగ్ అయిపోయారు. ఇంకా ఫ్యూచర్లో మీరు ఇంకా స్ట్రాంగ్గానే ఉంటారు. కానీ ఈ వ్యక్తి సిచ్యువేషన్ అనేది ఈ విధంగా మారిపోతుంది. చాలా దారుణంగా మీ పర్సన్ సిచ్యువేషన్ అనేది మారిపోయే అవకాశం అనేది కనిపిస్తుంది అనమాట. 10 ఆఫ్ కప్స్ అంటే తన లైఫ్లో ఏదైతే మిస్ అయిపోయారో హ్యాపీ ఫ్యామిలీ అవ్వచ్చు, లేదంటే ఇక్కడ మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే మీతో కలిసిన హ్యాపీనెస్, మీతో అంటే మీరు మీ కిడ్స్ ఇలా అనమాట. ఇలాంటి హ్యాపీ ఫ్యామిలీ అవ్వచ్చు, ఏదైనా కూడా తన లైఫ్లో అన్నీ కూడా కోల్పోబోతున్నారు ఈ వ్యక్తి. చాలా ఎమోషనల్గా వాటిలన్నింటినీ కూడా తలుచుకుంటూ మీతో గడిపిన ఆ క్షణాలని, రిలేషన్షిప్ ఏదైతే ఉందో మీ కిడ్స్, ఇక్కడ మ్యారీడ్ పర్సన్స్ అయితే, అన్మ్యారీడ్ పర్సన్స్ అయితే మిమ్మల్ని మ్యారేజ్ చేసుకుంటే మీతో లైఫ్ అనేది ఏ విధంగా ఉంటుంది, ఇలాంటివన్నీ కూడా ఈ వ్యక్తి ఏంటంటే తలుచుకుని చాలా ఎమోషనల్ అవ్వబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది. ఎందుకంటే ఈ వ్యక్తితో మాట్లాడటానికి లేదంటే ఈ వ్యక్తి బాధని షేర్ చేసుకోవడానికి ఎవరు కూడా ఉండరు. ఈ వ్యక్తి కమ్యూనికేషన్ చేయడానికంటూ తన చుట్టూ ఎవరు ఉండరు అనేది అయితే కనిపిస్తుంది అనమాట.
చాలా నిరాశతో ఈ వ్యక్తి లైఫ్ అనేది లీడ్ చేయబోతున్నారు అనేది అయితే తెలుస్తుంది. కానీ ఇప్పుడు ఈ వ్యక్తికి ఏంటంటే, బట్ ఈ వ్యక్తికి ఏంటంటే మీరే కనిపిస్తారు, మీరే గుర్తొస్తారు. అంటే మీతో ఒక్కసారి కాల్ చేసి మాట్లాడాలి, మీతో కమ్యూనికేట్ చేయాలి, ఇలాంటి ఆలోచనలతో ఈ వ్యక్తి ఎక్కువగా గడపబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. ఫ్యూచర్కి వచ్చేసరికి కొంతమంది ఈ స్ట్రగుల్స్ ఏవైతే ఉన్నాయో ఈ బాధల్ని భరించలేక ఈ వ్యక్తి చాలా సఫర్ అవుతారు, చాలా ఎమోషనల్గా తన్ని తాను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారు అనేది కూడా కనిపిస్తుంది. కానీ కొంతమంది విషయానికి వచ్చేసరికి మీ పర్సన్ 6 మంత్స్ అవ్వచ్చు, 8 మంత్స్ అవ్వచ్చు, ఈ వ్యక్తి ఏంటంటే తన లైఫ్లో చాలా వరకు స్ట్రగుల్స్ ఫేస్ చేస్తూ ఫేస్ చేస్తూ చాలా సఫర్ అవుతూ, అంటే ఇక్కడ ఆ బాధ నుంచి బయటకు రాలేక అక్కడే స్టక్ అయిపోయి చాలా ఎమోషనల్ అవుతూ ఈ వ్యక్తి అయితే గడపబోతున్నారు. ఆ టైంలో కూడా ఇక్కడ మీకు కాల్ చేయడం, మళ్ళీ మీ లైఫ్లోకి రావడానికి మీకు ప్రపోజల్ చేయడానికి ట్రై చేయడం కానీ ఈ వ్యక్తి అయితే చేయబోతారు అనేది అయితే కనిపిస్తుంది. ఇక్కడ 6 మంత్స్ 8 మంత్స్లో కనిపిస్తుంది అనమాట. మీ పర్సన్ నుంచి మీకు కాల్ అయితే వస్తుంది. వచ్చి ఈ వ్యక్తి మీకు ప్రపోజల్ చేయడం కానీ, ఇక్కడ తన లైఫ్లో ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటినీ ఎండ్ చేయడానికి ట్రై చేయడం, అలాగే ఇక్కడ మీ మధ్య సపరేషన్లో ఏవైతే గొడవలు ఉన్నాయో వాటిని కూడా ఎండ్ చేసి మళ్ళీ మీతో రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి అనే విధంగా ఈ వ్యక్తి ఆలోచించడం, ఆ స్టెప్ అనేది తీసుకోవడానికి ఈ వ్యక్తి ఎదురు చూడడం అనేది కూడా కనిపిస్తుంది. మీకు సారీ చెప్పడానికి మళ్ళీ మీ దగ్గరికి రావడానికి ట్రై చేయడం కానీ, లేదంటే మీకు కాల్ చేసి మీతో మాట్లాడడం కూడా కనిపిస్తుంది అనమాట. అలాంటి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. ఈ వ్యక్తి అయితే తన తప్పు తెలుసుకుని చాలా రియలైజ్ అయ్యి మళ్ళీ మీ లైఫ్లోకి అయితే రాబోతారు అనేది అయితే కనిపిస్తుంది అనమాట. అంటే ఈ వ్యక్తి మళ్ళీ మిమ్మల్ని ఎలా మీట్ అవ్వాలి ఇలా అనమాట. ఇలా ఈ వ్యక్తి మీ గురించి స్పై చేయడం కానీ, మీ గురించి తెలుసుకోవడం కానీ చేస్తారు. మీ దగ్గరికి రావడానికి ట్రై చేస్తారు. తన ఆలోచనలన్నీ మళ్ళీ మీ దగ్గరికి రావాలి అనే విధంగానే ఉంటాయి. కానీ వ్యక్తి ఏంటంటే మిమ్మల్ని చీట్ చేశారు కదా, 10 ఆఫ్ సోర్డ్స్ అంటే మిమ్మల్ని మోసం చేశారు, వెన్నుపోటు పొడిచారు. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే ఎమోషనల్గా తన్ని తను బ్యాలెన్స్ చేసుకోలేని సిచ్యువేషన్లోకి వెళ్ళిపోతారనమాట. అంటే మీ దగ్గరికి రావడానికి నిజానికి ఈ వ్యక్తికి ఏంటంటే ధైర్యం సరిపోదు. కాబట్టి ఈ వ్యక్తి ఏంటంటే ముందు మీతో కమ్యూనికేట్ చేస్తారు, మీతో కాల్ చేసి మాట్లాడడానికి అయితే ట్రై చేస్తారు. తర్వాత ఈ వ్యక్తి మిమ్మల్ని నెమ్మది నెమ్మదిగా మీతో కమ్యూనికేషన్ అనేది స్టార్ట్ చేసి మిమ్మల్ని మీట్ అవబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది మనకి. ఈ వ్యక్తి అయితే చాలా వరకు తన ఫ్యూచర్లో చాలా దారుణమైన పరిస్థితిలోకి అయితే వెళ్ళిపోబోతున్నారు అనేది అయితే కనిపిస్తుంది మనకి.
యూనివర్స్ మీకు ఇచ్చే సజెషన్స్ ఏంటి ఈ వ్యక్తి గురించి అనేది తెలుసుకోవచ్చు. Judgement starting energy, 8 of Swords, 3 of Cups, 10 of Swords, 4 of Swords, bottom of the deck 9 of Swords. Okay, ఈ వ్యక్తికి మీరు కమిట్మెంట్ ఇచ్చే ముందు ఇక్కడ 2 ఆఫ్ కప్స్ అంటే తను ఎమోషనల్గా మీ దగ్గరికి వచ్చి అన్నీ షేర్ చేసుకుంటారు, తన ఎమోషన్స్ని మీతో చెప్పుకుంటారు, బాధపడతారు, ఏడుస్తారు. కన్ఫర్మ్గా అదైతే జరుగుతుంది. ఎందుకంటే 9 ఆఫ్ సోర్డ్స్ అంటే చాలా రిగ్రెట్ ఫీలింగ్తో, చాలా గిల్టీ ఫీలింగ్తో మీ దగ్గరకు వస్తారు ఈ వ్యక్తి. కానీ మీరు ఈ వ్యక్తి విషయంలో మళ్ళీ రిలేషన్ పరంగా యాక్షన్ తీసుకునే ముందు, అలాంటి డెసిషన్ తీసుకునే ముందు మీరు ఆలోచించుకోండి. 10 ఆఫ్ సోర్డ్స్ అంటే ఈ వ్యక్తి మిమ్మల్ని నమ్మక ద్రోహం చేశారు, మోసం చేశారు, చీట్ చేశారు. ఈ వ్యక్తి సంబంధించిన ఆలోచన నుంచి మీరు మూవ్ ఆన్ అయిపోవడానికి కానీ, తన ఆ బాధ నుంచి, ఈ వ్యక్తి వల్ల మీరు ఏదైతే బాధపడ్డారో, ఎంత సఫర్ అయ్యారో దాని నుంచి బయటికి రావడానికి చాలా టైం పట్టింది మీకు. చాలా వరకు మీరు ఏంటంటే ఈ వ్యక్తికి సంబంధించిన ఆలోచనల నుంచి బందీ అయిపోయి బయటకు రాలేకపోయారు, ఈ వ్యక్తి చేసిన మోసాన్ని తలుచుకుంటూ. ఇప్పుడిప్పుడే మీరు కొంచెం హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేస్తున్నారు, హ్యాపీగా ఉంటున్నారు. మీరు హ్యాపీగా ఉండే విధంగానే డెసిషన్స్ అనేవి తీసుకుంటున్నారు. మీరు ఏ విషయంలోని కూడా బందీ అయిపోకూడదు, మళ్ళీ ఎవరి చేతుల్లోనే మోసపోకూడదు అని చెప్పి మీరు అనుకుంటున్నారు. కాబట్టి ఈ వ్యక్తి మళ్ళీ మీ లైఫ్లోకి వచ్చి తను చాలా వరకు ఎమోషనల్ అయిపోయి, గిల్టీగా ఫీల్ అయిపోయి, రిగ్రెట్ ఫీలింగ్తో మీ దగ్గరకు వచ్చి ఏడుస్తూ అపాలజీ చెప్తే కనుక మీరు ఆలోచించండి, డెసిషన్ వెంటనే తీసుకోవద్దు. 4 ఆఫ్ సోర్డ్స్, ఒక్కసారి మీరు ఈ వ్యక్తి వల్ల పాస్ట్లో ఎంత సఫర్ అయ్యారు ఇవన్నీ కూడా తలుచుకోండి. ఎందుకంటే చాలా వరకు మీరు ఏంటంటే మీ లైఫ్లో హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేస్తున్నా కూడా ఈ వ్యక్తి చేసిన మోసం నుంచి బయటకు రాలేకపోయారు, అవాయిడ్ చేయలేకపోయారు. ఇప్పటికీ కూడా కొంతమంది ఏంటంటే మీ లైఫ్లో మీరు హ్యాపీగా లైఫ్ అనేది లీడ్ చేస్తున్నప్పటికీ కూడా ఈ వ్యక్తికి సంబంధించిన ఆలోచనల నుంచి మూవ్ ఆన్ అవ్వలేకపోతున్నారు, అవాయిడ్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే ఆ మోసాన్ని మీరు యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు కాబట్టి ఇంకా అవే తలుచుకుంటున్నారు. కాబట్టి మీరు కొంచెం ఆలోచించుకోండి. ఈ వ్యక్తి గురించి మీరు ఎటువంటి డెసిషన్ తీసుకున్నా కూడా మీరు మళ్ళీ బాధపడే విధంగా డెసిషన్స్ అయితే తీసుకోవద్దు. హ్యాపీగా మీ గురించి మీరు ఆలోచించుకుని దాన్ని బట్టి, అంటే మీరు ఎలా ఉండాలి, మీ హ్యాపీనెస్ అనేది మళ్ళీ మీ లైఫ్లోంచి వెళ్లకుండా ఉండాలి అంటే మీరు ఎలా డిసిషన్స్ తీసుకోవాలి, ఇలాంటివన్నీ కూడా ఆలోచించుకున్న తర్వాతే ఏదైనా కూడా యాక్షన్ తీసుకోండి అని చెప్పి యూనివర్స్ అయితే చెప్తున్నారనమాట. ఈ వ్యక్తి వచ్చారు కదా అని చెప్పి మీరు వెంటనే ఎమోషనల్ అయిపోవద్దు, యాక్షన్ మూమెంట్ అనేది తీసుకోవద్దు. ఎందుకంటే ఈ వ్యక్తి ఫ్యూచర్ అనేది పూర్తిగా తన చేతుల్లో లేకుండా చాలా వరకు స్ట్రగుల్స్ ఫేస్ చేయడం వల్ల, తన చుట్టూ ఉన్న వాళ్ళే తన్ని మోసం చేయడం వల్ల ఈ వ్యక్తి ఏంటంటే మీరే దిక్కు అనే విధంగా మీ దగ్గరకు వస్తున్నారు. కాబట్టి మీరు ఆలోచించుకోండి. ఇదేనండి వాళ్ళ రీడింగ్. ఇది జనరల్ రీడింగ్. జనరల్ రీడింగ్లో మనకి పాజిటివ్ ఎనర్జీ వచ్చినప్పుడు అందరూ కూడా తప్పకుండా క్లెయిమ్ చేసుకోండి. ఈ పాజిటివ్నెస్ అంతా కూడా మీ లైఫ్లోకి రావాలి. ఎవరైతే మిమ్మల్ని బాధ పెట్టారో, మిమ్మల్ని మోసం చేశారో వాళ్ళు ఆ కర్మ నుంచి తప్పించుకోకుండా ఆ బాధనైతే ఫేస్ చేయబోతున్నారు. కాబట్టి అందరూ కూడా యూనివర్స్కి మేనిఫెస్టింగ్ అనేది చేసుకుని గ్రాటిట్యూడ్ తెలుపుకోండి. ఇది మీ నేమ్స్తో తీసిన ఎనర్జీ కాదు కాబట్టి ఈ ఎనర్జీలో పాజిటివ్నెస్ వచ్చినప్పుడు మీ లైఫ్లో కూడా జరగాలి అని చెప్పి క్లెయిమ్ చేసుకోండి. ఎంతమందికి రెజనేట్ అయింది అనేది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోలేని వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. Thank you for watching friends.